సహస్ర, అసలు ఈ లక్ష్మి యాక్సెస్ యూస్ చేసి మనీ తీసుకుని ఉంటారు అంటావా, లేక లక్ష్మి తీసుకుని ఉంటుందంటావా అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబిక అలా అడిగేసరికి ఏంటి పిన్ని అలా అడుగుతున్నావు, ఎవరైనా ఎందుకు అలా చేస్తారు, లక్ష్మియే చేసుంటుంది అని అంటూ ఉంటే నా అనుమానం ఏంటంటే అది ఎప్పుడూ అలా తప్పుడు పని చేయదు కదా, ఏమైనా అయితే మన కుటుంబానికి సహాయమే చేస్తుంది తప్ప అది ఇలాంటి డబ్బులు దొంగతనం చేయాలి అని అనుకోదు అని నాకు అనిపిస్తుంది అని అంబిక అంటూ ఉంటుంది. ఒక్కసారిగా సహస్ర టెన్షన్గా భయంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే చాలా కోపంగా, లేదు పిన్ని, కావాలనే అదే దాని యాక్సెస్తో కావాలనే డబ్బులు తీసుకుని ఉంటుంది, అది చాలా పెద్ద ఫ్రాడ్, నీకు తెలీదా అని అంటూ సీరియస్గా అంటూ ఉంటుంది. అయినా ఇన్ని రోజులు దాన్ని తిట్టి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నావా అని సహస్ర అంటుంటే, సపోర్ట్ చేయట్లేదు కానీ వంద కోట్లు నొక్కేసేంత తెలివి దానికి లేదు అని నేను ఆలోచిస్తున్నాను అని అంబిక అంటుంది. లేదు పిన్ని, అదే చేసుంటుంది అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక మనసులోనేమో, లేదు పిన్ని అదంతా నేనే చేశాను, ఇప్పుడు నీకు డౌట్ వచ్చింది, రేపు అందరికీ డౌట్ వస్తుంది, అలా రాకముందే మొత్తం దాని మీదకి నెట్టేయాలి అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి రోడ్డుపై నడుచుకుంటూ వెల్ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అంతలో విహారి కారులో వచ్చి ఆపి, ఇలా లక్ష్మి ఏంటి ఇలా వెళ్తున్నావు పదా అని అంటూ ఉంటే, ఇక లేదు విహారి గారు నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అని లక్ష్మి అంటుంది. అలా ఎలా వస్తావు, నేను రా రమ్మని చెప్తున్నా కదా, పద కారులో వెళ్దాం అని విహారి అంటూ ఉంటాడు. సరే అని లక్ష్మి కారు ఎక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు సహస్ర అలాగే అంబిక ఇద్దరు ఆఫీస్లో ఉంటారు. అంబిక ఏమో సరే పద ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే సహస్ర అప్పుడే వెళ్ళిపోదామా, కొంచెం ఆగి వెళ్దాంలే పిన్ని అని అంటూ ఉంటే, ఈ విషయం గురించి మీ అమ్మకి నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను అంతే కదా, ఇంటికి వెళ్ళేసరికి చాలా పెద్ద గొడవ జరుగుతుంది, మీ అమ్మ ఊరుకోదు, ఆ లక్ష్మిని నిందిస్తుంది, బాగా తిడుతుంది, కొడుతుంది కూడా, పద వెళ్ళి చూద్దాం అని అంబిక సహస్ర ఇద్దరూ కలిసి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ఇంటి దగ్గరికి వాళ్ళు వెళ్ళేసరికి ఇంట్లో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వెనకాలే ఉంటారు. చారుకేశ కూడా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి అప్పటికే గొడవలు చేసి ఉంటుంది. ఇక సీరియస్గా అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళ కోసం. ఇక అంతలో అంబికా సహస్ర ముందుగా వస్తారు. వాళ్ళు రావడంతో ఎక్కడే అది, ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటుంది. వస్తుందిలే నిదానంగా అని అంబిక అంటూ ఉంటుంది. అలా అనేసరికి విహారీ లక్ష్మిని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అదిగో చూడు వచ్చేశారు అని అనడంతో ఇక ఒక్కసారిగా లక్ష్మిని చూడగానే పద్మాక్షి దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి గట్టిగా నెట్టేస్తుంది. అక్కడ కింద పడిపోతుంది లక్ష్మి, ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మిని చూసి, ఏంటే ఎక్కడి నుండి తగలడ్డావే, మా కొంపలోకి దా ఎక్కడి నుంచి దాపరించావే, ఏం చేసావే, వంద కోట్లు చెప్పు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే వసుధ వెళ్ళి లక్ష్మిని పైకి లేపుతుంది. ఇంకా ఏంటక్క ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, నువ్వు నోరు ముయ్యవే, దానికి సపోర్ట్ చేస్తావేంటి నువ్వు, వంద కోట్లు పోయాయి ఇక్కడ అని అంటూ ఉంటుంది పద్మాక్షి. మళ్ళీ పద్మాక్షి స లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏం చేసావో చెప్పవే చెప్పు అని అంటూ ఉంటే, అమ్మా నేనేం చేయలేదమ్మా, నాకేం తెలియదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. మళ్ళీ లాగిపెట్టి ఒకటి కొట్టేసరికి విహారికి కోపం వస్తూ ఉంటుంది. ఆ ఇంకా పద్మాక్షి అలానే కొడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు విహారి అత్తయ్య అని గట్టిగా అరుస్తాడు. ఇక అలా అరిచేసరికి ఒక్కసారిగా పద్మాక్షి సీరియస్గా చూస్తూ ఆగిపోతుంది. ఇక పద్మాక్షిని చూసి విహారి తను వంద కోట్లు కొట్టేయలేదు, తను ఎందుకు కొట్టేస్తుంది అని అంటూ ఉంటే, ఇంకా చేయాల్సిందంతా చేసింది బావా, నువ్వు దానికి సపోర్ట్ చేస్తావేంటి అని వంద కోట్లది కొట్టేసింది అని సహస్ర అంటూ ఉంటే, అన్నీ కొట్టేసి అన్ని పనులు చేసి ఏం తెలియనట్టుంది అని అంబిక అంటూ ఉంటుంది. అసలు మీరందరూ తనని ఎందుకు నిందిస్తున్నారు, మీకు తెలీదా ఈ రోజుల్లో ఇవి చా ఇలాంటివి చాలా స్కాములు జరుగుతున్నాయని మీకు తెలుసు కదా అని విహారీ సీరియస్గా అంటూ ఉంటే, ఇక అయినా ఇది వంద కోట్లు కొట్టేసిందని మేము అంటూ ఉంటే నువ్వు దానికి సపోర్ట్ చేస్తున్నావు, అయినా చాలా జరుగుతున్నాయి కానీ ఇలాంటిది ఎప్పుడు మన ఇంట్లో జరగలేదు కదా, ఇదే చేసింది అని అంటూ ఉంటారు అందరూ. లేదు ఇలాంటివి బయట చాలా జరుగుతున్నాయి, అయినా తను అలా ఎప్పటికీ చేయదు అని విహారీ అంటూ ఉంటే, అయినా మీరు వంద కోట్లు కొట్టేసింది కొట్టేసింది అంటున్నారు కదా, అయినా కొట్టేసి ఉంటే ఇక్కడ ఎందుకుంటుంది, వెళ్ళిపోయేది కదా అని చారుకేశ అంటూ ఉంటాడు. అలా అనేసరికి వెళ్ళిపోతే డౌట్ వస్తుందని ఇక్కడే ఉందేమో అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి లేదు లక్ష్మి ఎప్పుడు తప్పుడు పని చెయ్యదు అని విహారీ అంటారు. నువ్వు విహారీ లక్ష్మిని ఎండి పోస్ట్ నుంచి ఎందుకు తీసేసావు అని చారుకేశ విహారి మీద అరుస్తూ ఉంటాడు. విహారీ చాలా సైలెంట్ అయిపోయి ఉంటాడు. ఇక అంబిక వంద కోట్లు ఇది కొట్టేయకపోతే ఎక్కడికి పోయి ఉంటావు అని అంటూ ఉంటే పద్మాక్షి ఏమో ఒసేయ్ నీ దగ్గర వంద కోట్లు ఉండుంటాయి తీసుకురావే అని అంటే అప్పుడు లక్ష్మి లేదమ్మా నిజం చెప్తున్నానమ్మా నా దగ్గర లేవమ్మా ఒట్టమ్మా అని లక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ అవసరమైతే మీ కుటుంబం కోసం నేను ప్రాణమైన ఇస్తాను కానీ ఇలాంటి పనులు నేను చేయనమ్మా అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. విహారి బాధపడుతూ ఉంటాడు. ఇక యమున ఎప్పుడు ఇలా జరగలేదు, వంద కోట్లు మొత్తం పోయాయి, అసలు ఏమవుతుందో తెలియట్లేదు అని బాధపడుతూ ఉంటే పద్మాక్షి వెంటనే మీ మామయ్యతో చెప్పి ఆ వంద కోట్లు నేను తెప్పిస్తాను, నువ్వు చేయాల్సిన పని చెయ్యి అని అంటూ ఉంటే వద్దత్తయ్య అసలు వద్దు అని విహారి అంటూ ఉంటే ఏ ఎందుకొద్దు బావా, అమ్మ నాన్న దగ్గర అడిగి వంద కోట్లు ఇస్తానంటే నువ్వెందుకు తీసుకోవు అని సహస్ర అంటూ ఉంటుంది. అప్పుడే విహారి నేను ఆత్మాభిమానంతో నేను నా స్వయంగా సంపాదించుకున్న నా నా స్వయం కృషితో నేను ఎదుగ ఎదగాలనుకుంటున్నాను, అంతేకాని వేరే వాళ్ళ దగ్గర తీసుకొని నేను ఆ డబ్బు ఖర్చు పెట్టుకొని ఎదగాలని అనుకోవట్లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ కష్టపడతాను, ఆ వంద కోట్లు మళ్ళీ తిరిగి వచ్చేలా చేస్తాను, మళ్ళీ నా స్వయం కృషితో నేను ఎదుగుతాను అని విహారి వెళ్ళిపోతాడు. ఇక పద్మాక్షి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా సహస్ర బాధపడుతూ ఉంటుంది. విహారి అలా వెళ్ళిపోయేసరికి యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా పద్మాక్షి ఏయ్ ఈ మూడు రోజుల్లో ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, నువ్వు పంపించిన వాడు అకౌంట్లో నుండి డబ్బులు ఇక్కడికి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తావా లేదంటే ఏం చేస్తావో మాకు తెలీదు, ఆ వంద కోట్లు మళ్ళీ వచ్చేలా చెయ్యి అని కోపంగా పద్మాక్షి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి దగ్గరికి యము చారుకేశ వాసుదా వాళ్ళు వస్తారు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ బాధపడకమ్మా అని చెప్తూ ఓదారుస్తూ ఉంటారు. ఆ తర్వాత విహారి పైకి వెళ్ళిపోయి ఎస్ఐ సంధ్యకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. జరిగింది మొత్తం చెప్తూ ఉంటాడు. అప్పుడు ఒక్కసారిగా ఆమె షాకింగ్గా వింటూ ఉంటుంది. ఏంటిది ఇంత జరిగిందా అని అంటూ ఉంటే, అవును ఇలా జరిగింది సంధ్య, మీరే ఏదో ఒకటి చేయాలి, నాకు వంద కోట్ల విషయం తెలియాలి అని అంటూ ఉంటే, అప్పుడే ఇది సైబర్ కేస్ కదా, నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను, వాళ్ళు చూసుకుంటారులే అని సంధ్య చెప్తూ ఉంటుంది. సరే అని విహారి ఫోన్ పెట్టేసి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో సహస్ర వచ్చి విహారిని చూస్తూ ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే ఆఫీస్లో ఉండే ఒక పెద్దాయన అతను ఫోన్ చేస్తాడు. సార్ అని అంటూ ఉంటే, చెప్పండి ఏమైంది అని విహారి అడుగుతూ ఉంటాడు. మనకి ఈ రోజు జరిగిన డిస్టర్బెన్స్ వల్ల చెడ్డ పేరు వచ్చింది సార్, అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇదంతా మోసమని, ఫ్రాడ్ అని, ఇదంతా కావాలని చేశారని నానా మాటలు అంటున్నారు సార్. మొత్తం మన కంపెనీ మీద ఉన్న ఇంప్రెషన్ అంతా పోయింది సార్, ఇన్ని రోజులు పెట్టుకున్న నమ్మకం అంతా పోయింది అని బాధపడుతూ చెప్తూ ఉంటాడు. దానికి విహారి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మీటింగ్ని మీటింగ్ని ఏర్పాటు చేయండి అని విహారి అంటూ ఉంటే, ఈ సమయంలో మీటింగ్ అంటే బాగోదేమో సార్ అని అంటూ ఉంటే, ఏం కాదు, ఈ సమయంలో వాళ్ళకి ఏదో ఒకటి నచ్చ చెప్పొచ్చు అంతే కదా, ఇలా చెప్పుకోకుండా లోపలే పెట్టుకుంటే మన మన్ మన వల్ల ఇంకా బ్యాడ్ ఇంప్రెషన్ పెరగవచ్చు అని అంటూ ఉంటే అని విహారి అంటాడు. సరే సార్ అని నేను అన్ని ఏర్పాట్లు చేస్తాడు అని అతను చెప్తూ ఉంటాడు. సరే అని విహారి బాధపడుతూ ఫోన్ పెట్టేయగానే సహస్ర ఏమైంది బావా అని అడుగుతూ ఉంటుంది. ఇది జరిగింది కదా, ఎంప్లాయీస్ అంతా చాలా డిస్టర్బ్గా ఉన్నారంట, అందరికీ నేను బోనస్ ఇస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటే, మరి అమ్మ ఇప్పిస్తానంటుంది కదా బావా, నువ్వు ఆ డబ్బులతో వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని అంటూ ఉంటే, నో సహస్ర, నేను ఇందాకే చెప్పాను కదా, నాకు స్వంతంగా నా డబ్బులతో నేనే చేయాలి అని, అలాగే చేస్తాను, అలానే ఇస్తాను. ఈ స్కామ్ను ఎవరు చేశారో ఏంటో మొత్తం కూడా కనుక్కుంటాను, అసలు ఈ స్కామ్లో ఉన్న వాళ్ళు చేసిన వాళ్ళని అసలే వదిలిపెట్టను అని విహారి కోపంగా వెళ్ళిపోతాడు ఫోన్ తీసుకొని. ఇక అప్పుడే సహస్ర, పాపం బావ నా వల్ల బాధపడుతున్నాడు, నా వల్లే ఇదంతా జరిగింది, బావని బాధ పెట్టాలని కాదు, కాకపోతే నేను ఎలా అనుకున్నాను అని, అయినా సరే లక్ష్మి బావ బాధపడడం పర్వాలేదు, మా అమ్మ వాళ్ళతో డబ్బులు ఎలాగైనా ఇప్పిస్తాను, ఆ లక్ష్మిని బాధ పెట్టాలి అని ఏమైనా చేస్తాను దానికోసం అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక విహారి బయటికి వెళ్ళిపోతాడు బాధపడుతూ. ఇక లక్ష్మి ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. లక్ష్మి దగ్గరికి చారుకేశ వసుధ వస్తారు. వాళ్ళు వచ్చి అలా చూస్తూ ఉంటారు. అమ్మా లక్ష్మి ఏమైంది, ఎందుకమ్మా ఎలా ఏడుస్తూ ఉన్నావు అని వసుధ అంటూ ఉంటే, ఎందుకమ్మా బాధపడుతున్నావు, అసలు బాధపడొద్దు అని చెప్పడంతో ఇక అప్పుడే చారుకేశ వసుధ చెప్ లక్ష్మి ఎంత చెప్తున్నా లక్ష్మి ఏడుస్తూనే ఉంటుంది. అంతలో లక్ష్మి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ రావడంతో ఏడుపు కంట్రోల్ చేసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మి. ఆ నాన్న చెప్పండి నాన్న అని అంటూ ఉంటే, ఏంటమ్మా వాయిస్ ఎలా ఉంది, ఏదైనా బాధలో ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న బాగానే ఉన్నాను అని లక్ష్మి చెప్తుంది. సరే రేపు మీ పెళ్లి రోజు కదమ్మా, అందుకే మీ పెళ్లి రోజు వేడుకలు చేద్దామని నేను మీ అమ్మ నిర్ణయించుకున్నాం అని, అందుకే ఇక్కడే ఉన్నాం, ఒకసారి మీకు కలిసి వెళ్తే మీ పెళ్లి రోజు చేయాలని అనుకుంటున్నామమ్మా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే లక్ష్మి ఏడుస్తూ కంట్రోల్ చేసుకొని సరే నాన్న అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు చారుకేశ ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇలా జరిగింది, మా పెళ్లి రోజని అమ్మ నాన్న వచ్చేసారని చెప్తూ ఉంటే అవునా మీ పెళ్లి రోజా, అయ్యయ్యో అసలు చూ సంవత్సరం నుండి లక్ష్యం నుండి లక్ష్మి ఎంత ఖర్చు కష్టపడుతుంది అని చారుకేశ బాధపడుతూ ఉంటారు. ఒక్కసారి కాకపోయినా ఇంకోసారి సంతోషం వస్తుందని వెయిట్ చేస్తూ ఉంది, కానీ ప్రతిసారి ఇలానే జరుగుతుంది అని చారుకేశ అంటూ ఉంటే తనని ఇంకా బాధ పెడతావా నువ్వు, ఆ విషయాల గురించి మాట్లాడొద్దు అని వసుధ అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇక అంతలో లక్ష్మి బాధపడకమ్మా అని చెప్తూ ఉంటారు. ఇక విహారి లక్ష్మి దగ్గరికి వస్తారు. విహారి రాగానే అదిగో విహారి వచ్చాడు, తను ఓదారుస్తాడేమోలే అని అంటూ మనం వెళ్దాం పదా అని వసుధ చారుకేశ అక్కడ నుండి వెళ్ళిపోతారు. విహారి లక్ష్మితో, లక్ష్మి నువ్వు ఎందుకు ఇంత బాధపడుతున్నావు లక్ష్మి అని అడుగుతూ ఉంటే, లేదు విహారి గారు ఇదంతా నా వల్లే జరిగింది కదా అని చాలా బాధగా ఉంది లక్ష్మి అంటూ ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే నువ్వు బాధపడకు లక్ష్మి, ఇది ఎవరు చేసినా నేను కనుక్కొని కనిపెడతాను వాళ్ళని అని అంటూ ఉంటే, అంతేకాదు విహారి గారు, నేను ఇంటికి వచ్చినప్పటి నుండి యమునమ్మ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అందరూ డబ్బులు పోయాయని బాధపడుతున్నారు కానీ యమునమ్మ ఒక్క మాట కూడా మాట్లాడలేదు కదా, ఇంకా నన్ను చూస్తేనే ఏదోలా చూస్తున్నారు, అసహించుకుంటున్నారు, నాకు చాలా బాధగా ఉంది, దీనికన్నా చనిపోవడం నయమనిపిస్తుంది అని లక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటే ఇంకా విహారి అలా చేయొద్దు అని అంటూ ఉంటాడు విహారి.